హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి తర్వాత పడుకునే వరకు ఏమేమి పనులు చేశానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ లంచ్లోకి ఇంకా వచ్చేసి వంకాయ ఫ్రై చేస్తున్నాను. పొద్దున కర్రీ ఉంది, ఇంకా సాయంత్రం కూడా ఏదో ఒక కర్రీ చేస్తూనే ఉంటాను. పొద్దున కర్రీ ఏమన్నా మిగిలితే ఒక్కోసారి ఫ్రై చేస్తాను, లేకపోతే ఏదైనా పచ్చడి చేస్తాను, ఇంకా ఫ్రై చారు చేస్తాను. ఒక్కోసారి అలా చూసుకొని చేస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వంకాయ ఫ్రై చేస్తున్నాను. చాలా సింపుల్గానే చేస్తాను. మసాలాలు ఎక్కువ వేస్తే మా పిల్లలు అసలు తినరు. కొద్దిగా కారం ఎక్కువైనా కారం ఉందని అన్నం అంతా వదిలేస్తారనమాట. అందుకని చాలా తక్కువగా మసాలాలు వేసే కొద్ది కారం వెల్లుల్లిపాయలు దంచేసి వేసేస్తుంటాను. ఇంకా వంకాయలన్నీ కట్ చేసేసుకుంటున్నాను. పిల్లలకి హోంవర్క్ స్నానాలు చేయించి రాగానే ఇంకా హోంవర్క్ కూడా కంప్లీట్ చేయించేసాను. ఇంకా వాళ్ళ హోంవర్క్ అయిపోయింది. ఇంకా తర్వాత ఏదో ప్రాజెక్ట్ ఇచ్చారని ఇంకా వాళ్ళ డాడీకి ఫోన్ చేసి చెప్పేశారనమాట, ఏమేమి ప్రాజెక్టులు ఇచ్చారో. ఇంకా వాళ్ళ డాడీ వచ్చేటప్పుడు తీసుకొస్తాను అన్నారు. ఇంకేమైనా సరుకులు అయిపోతే కూడా ఈవినింగ్ టైంలోనే ఫోన్ చేసి చెప్తాను అనమాట, వచ్చేటప్పుడు తీసుకొస్తారు కదా. అందుకని ఇంకేమైనా అయిపోయినా కూడా ఇంకా ఈవినింగ్ టైంలో ఫోన్ చేసి చెప్పేస్తాను, తను వచ్చేటప్పుడు ఏమైనా అయిపోతే తీసుకొని వస్తారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వంకాయలన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా వంకాయలు ఎప్పుడు చూసినా ఇంకా వర్షాలు పడుతున్న అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా పుచ్చులు కూడా చాలా ఉన్నాయి, అందుకే చూసుకొని కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా వంకాయలన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి స్టవ్ మీద రైస్ పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా ఒక్కోసారి ముందు నానబెట్టుకుంటాను, ఒక్కోసారి డైరెక్ట్గా వండేస్తాను అనమాట. ఇంకా అన్నం అన్నంలో వాటర్ మెజర్మెంట్ చూసుకొని ఇంకా పోసేసుకుంటాను అనమాట. డైరెక్ట్ ఇంత కొలత అని ఏమీ ఉండదు, చేతితో చూసుకొని ఇంకా పోసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఆయిల్ అయిపోతే ఇంకా ఆయిల్ కూడా ఇంకా ప్యాకెట్లో పోసేసి ప్యాకెట్ ఓపెన్ చేసి ఇంకా బాటిల్లో ఆయిల్ క్యాన్లో పోసేసుకుంటున్నాను. మొన్ననే సరుకులు తెచ్చుకున్నాము, శాలరీ వచ్చింది కదా, ఇంకా శాలరీ వచ్చాకనే ఇంకా సరుకులన్నీ తెచ్చేసుకొని ఎక్కడొక్కడ సర్దేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్ ఇంకా కడాయి స్టవ్ మీద పెట్టాను, కానీ స్టవ్ వెలిగించడం మర్చిపోయాను. ఒక్కోసారి అంత ఏది చేస్తున్నానో అనేది గుర్తు కూడా ఉండదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టేసి ఇంకా ఆయిల్ వేసేసుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్ పోసేసుకుంటున్నాను. ఇంకా ఈ కడాయి కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. చిన్నగా ఉంది, నాకు ఏదైనా పనికొస్తుంది అని తెచ్చుకున్నాను. మా హస్బెండ్ తెచ్చిన తర్వాత ఎందుకు తీసుకొచ్చావు, అల్యూమినియం వాడద్దని నువ్వే చెప్పావు కదా, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావు అన్నారు. ఇంకా తర్వాత మళ్ళీ ఇచ్చేసేయాలి. ఇంకా వంకాయలన్నీ ఇంకా ఇట్లా వాటర్లో వేసాను కదా, తర్వాత ఇలా జాలగిన్నెలో వేసేసుకొని అప్పుడు ఫ్రైలో వేసేస్తాను. డైరెక్ట్ వాటర్లోంచి తీసివేస్తే వాటర్ అంతా మీద చిందుతుంది అని భయం ఉంటుంది అనమాట. అందుకే దూరం ఉండే వేసేస్తుంటాను. ఇంకా చూసారు కదా, చాలా దూరం ఉండి వేస్తాను, నాకు చాలా భయం అనమాట ఇక్కడ మీద చిందుతుందో అని. ఇంకా తర్వాత ఇంకా కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసేస్తాను. ముందే కొద్దిగా తొందరగా మగ్గిపోతాయి కదా వంకాయలు, చాలా తొందరగానే మగ్గిపోతాయి. ఇంకా చాలా సింపుల్గానే చేసేస్తాను. ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారో అని ఒక పక్క వాళ్ళని అరుస్తూనే ఇంకో పక్క చే వంట చేస్తూ ఉంటాను. ఏ మనం ఏదైనా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు అంటే ఏదో ఒక ఏదో పని చేస్తూనే ఉంటారని అర్థమవుతుంది నాకు. ఎందుకంటే మా పిల్లలు సైలెంట్గా ఉంటే ఏదో తెలియకుండా ఏదో పిచ్చి పని చేస్తూ ఉంటా ఉంటూ ఉంటారనమాట. చాలాసార్లు గమనించాను. అందుకని మధ్య మధ్యలో వాళ్ళని మమ్మీ ఏం చేస్తున్నారు అని అడుగుతూనే ఉంటాను. ఇంక ఇక్కడ ఫ్రైలోకి ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు కొద్దిగా కారము వేసి దంచుకుంటున్నాను. ఇలా సింపుల్గానే చేసేస్తాను అన్నమాట. ఇలా ఇలా వెల్లుల్లిపాయ కారం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ ఫ్రై. ఇంకా పొద్దున్న కర్రీ ఉంది కొద్దిగా, ఇంకా వంకాయ ఫ్రై చేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా ఒక్కోసారి ఇంకా మామూలుగా ధనియాల పొడి అవి ఇవి వేస్తాను, కానీ ఇలా బాగుంది టేస్ట్ అని ఇంకా అప్పటి నుంచి ఈ విధంగానే వేస్తున్నాను. కొద్దిగా వెల్లుల్లిపాయలు కారం దంచేసుకొని వేసేసుకుంటే ఇంకా చాలా సింపుల్గానే ఫ్రై అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. మా పెద్ద పాప తినదు, కానీ చిన్న పాప చాలా ఇష్టంగా తింటుంది. మా పెద్ద పాప వంకాయ కర్రీ అంటే ఇంకా ఆ రోజు అన్నమైనా మానుకుంటుంది, కానీ అస్సలు తినదు. ఇంకా మార్నింగ్ కర్రీ ఉంది కాబట్టి ఇంకా ఆమెకి మార్నింగ్ కర్రీతో పెట్టేసి మా చిన్న పాపకి ఇంకా వంకాయ ఫ్రైతో కూడా పెట్టేస్తాను అనమాట. ఆమె చాలా ఇష్టంగా తింటుంది. ఇంకా మొత్తం కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. వండిన తర్వాత ప్రతిసారి క్లీన్ చేసుకుంటాను అనమాట. చూడడానికి నీట్గా ఉంటుంది కదా అని నాకు ప్రతిసారి క్లీన్ ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలకి నీళ్ళు, ఇంకా కర్రీ అయిపోయిందని అది పక్కన పెట్టేసేసి పెద్ద స్టవ్ మీద ఇంకా అన్నం పెట్టేసాను అనమాట. తొందరగా ఉడుకుతుంది కదా అని మళ్ళీ ఆకలేస్తుంది అని అంటారు. సెవెన్ కల్లా అన్నం పెట్టేసేయాలి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసారు. ఇంకా తను తను రాకముందే స్నానం నీళ్ళు పెట్టేస్తాను. ఇంకా తను వచ్చి స్నానం చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి సరుకులు అయిపోతే కొన్ని ఆ సరుకులు ఇంకా డబ్బాలో పోసేసుకున్నాను. ఇంకా శనగపిండి అయిపోయింది, పిల్లలకి ఏమైనా చేద్దామా అని ఇంకా శనగపిండి తెప్పించాను అనమాట. ఇంకా శనగపిండి కూడా డబ్బాలో వేసేసుకుంటూ మూత పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా సరుకులు ఏమన్నా అయిపోతే ఒక లిస్ట్ రాసుకొని పెట్టుకుంటాను. తను వచ్చేటప్పుడు తనకి చెప్తాను. ఇంకా వచ్చేసి ఇంకా రవ్వ కూడా అయిపోయింది, ఉప్మా రవ్వ కూడా. ఇంకా ఉప్మా రవ్వ కూడా చెప్పాను అనమాట వచ్చేటప్పుడు తీసుకురమ్మని. ఇంకా రవ్వ కూడా ఏమి కావాలో అవన్నీ చెప్తాను. ఇంకా వచ్చేటప్పుడు తీసుకొని వస్తానమాట. సారీ, రవ్వ కాదు ఇది, ఏమంటారు పూరీ పిండి. పూరీ పిండి కూడా తీసుకొచ్చామన్నమాట. ఎప్పుడైనా ఒకసారి చేసుకుంటాం కానీ రెగ్యులర్గా ఏమి చేసుకోము, పిల్లలకి తొందరగా అరగదు కదా. ఇంకా అందుకని ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కానీ రెగ్యులర్గా ఏమీ చేసుకోము. చూసారు కదా, అప్పుడే ప కింద పడిన వెంబటే తుడిచేసేస్తాను. ఒక్కోసారి మా హస్బెండ్ అంటారు, నీకేమైనా ఓసిడి ఉందా అని. అయినా కానీ నేను వినను, నేను చేసే పని నేను చేయాల్సిందే అన్నట్లు. ఇంకా ఆయిల్ పోసాక కొద్దిగా సేపు ఆయిల్ ప్యాకెట్ని అలా క్యాన్ మీద పెడతాను, ఏమైనా ఆయిల్ ఉంటే ఇంకా అందులో కారిపోతుంది అని. ఇంకా అన్నం కూడా అయిపోవచ్చింది. ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసేసేయాలి. ఇంకా తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారని లోపలికి వెళ్తే చూసారా, బొమ్మలన్నీ తీసుకొచ్చి ఇంకా బట్టలన్నీ ఉతికిన బట్టలు ఉన్నాయి, అవన్నీ మడత పెట్టాలి. ఇంకా బెడ్ అంతా సదిరేస్తున్నాను. చూసారు కదా, బెడ్షీట్ అంతా పెద్దది తీసేసి ఇంకా చూసారా గిన్నెలు అన్నీ తీసుకొచ్చి దీని మీద పెట్టుకొని ఆడుతున్నారు. చెప్పాను ఏదో ఒక పని చేస్తూనే ఉంటారని బెడ్షీట్లు అన్నీ తీసి ఆడుతున్నారు. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వినరు. ఇంకా పిల్లలకి అరవడం కంటే వదిలేయడం బెటర్ అనిపిస్తుంది. ఒక్కోసారి ఎంత సర్దినా కూడా మళ్ళీ మళ్ళీ సదరాల్సి వస్తుంది. ఇంకా సండే అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకా హాలిడే ఉన్న రోజైతే ఇంకా తలనొప్పి లేస్తుంది అన్నిసార్లు అరిచి అరిచి కూడా. ఇంకా హాలిడే ఉన్నప్పుడు ఎక్కువగా పట్టించుకోను, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇంకా అందుకే సాయంత్రం అవగానే ఇంకా ఇక్కడ ఒక్కటి సదిరేస్తాను. మార్నింగ్ అంతా ఇంకా వాళ్ళని డ్రాయింగ్ వేస్తారు. ఈ విధంగా బెడ్షీట్లు తీస్తుంటే బట్టలు అయితే తీయనియను, కానీ ఇంకా డ్రాయింగ్ వేసుకోమని చెప్తాను. కానీ ఇంకా ఒక్కోసారి మన చెప్పినా వినరు కదా, ఇంకా మొత్తం అంతా తీసేసి సరేసుకుంటున్నాను. మళ్ళీ మా మా హస్బెండ్ వచ్చి ఏంది ఇల్లంతా ఇలా పిచ్చి పిచ్చిగా ఉందని చెప్తూనే ఉన్నారు. అయినా కూడా పిల్లలు వినరు కదా, మమ్మీ అరుస్తుందని చెప్తారు. మమ్మీ అరుస్తుందని కానీ నీట్గా ఉండాలని అస్సలు చెప్పనే చెప్పరు. నేను నేను అరిచి నేను పిచ్చిదాన్ని అవ్వాల్సిందే తప్ప వాళ్ళు మాత్రం చెప్పరు కదా నీట్గా ఉండాలి ఉంచుకోవాలి అని అని. చదివే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎన్నైనా చెప్తారులే అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా మనం ఎంత చెప్పినా అంతేలే అని ఇంకా నేను సదిరేసుకున్నాను. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, బట్టలు కూడా వాళ్ళకి అన్నం పెట్టేసేసి ఇంకా వచ్చి బట్టలు మడత పెట్టేసేయాలన్నమాట. ఇంకా బట్టలు కూడా ఉంటే బట్టలు అలాగే పెట్టేసేస్తే మళ్ళీ కుప్ప పెరిగిపోయి మళ్ళీ ఎక్కువగా అయిపోతాయని ఇంకా బట్టలు కూడా సరే మడత పెట్టేసేసుకుంటున్నాను. ఒక్కోసారి మా పెద్ద పాప చిన్న పాప ఇద్దరు కలిసి వాళ్ళ బట్టలు మడత పెట్టుకుంటారు, వాళ్ళ బుద్ధి. ఒక్కోసారి ఇంకా ఏమీ హెల్ప్ చేయరు. ఇంకా వాళ్ళు చేసినా చేయకపోయినా నేను మడత పెడుతూనే ఉంటాను. ఇంకా వాళ్ళ ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్గా పెట్టేసేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇలా మడత పెట్టి పక్కన పెట్టేసేసుకొని ఇంకా పక్కనే షెల్ఫ్ ఉంది కాబట్టి పెట్టుకోవడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఇంకా ఎవరి వాళ్ళవి పెట్టేసేసుకుంటే ఇంకా సపరేట్గా ఇంకా పెట్టేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా ఒకసారి మడత పెట్టి ఇంట్రెస్ట్ వస్తుంది, అలాగే పెట్టేస్తే అలాగే అయిపోతాయి అని. ఇంకా ఇక్కడ ఒకటి సర్దేసేసుకుంటున్నాను. చూస్తున్నా కదా, ఈ విధంగా పక్కనే ఉంటుంది, ఒకే షెల్ఫ్ ఉంటుంది అన్నమాట. ఒక షెల్ఫ్లోనే బట్టలన్నీ పెట్టుకోవాలి. ఈ విధంగా ముందు వెనకాల అలా పెట్టేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి అవసరమైనప్పుడు నేనే తీసిస్తాను. వాళ్ళు తీశారు అంటే ఇంకా బట్టలన్నీ కింద ఉన్నట్లే, అందుకని నేనే వాళ్ళకి అవసరమైనప్పుడు నేనే తీసి పెడతాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మొత్తం అంతా బట్టలన్నీ సర్దేసేసాను. ఇంకా అంట్లని పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక కొన్ని అంట్లు ఉంటే కడిగేసాను అనమాట. ఆ అంట్లు కూడా ఎక్కడొక్కడ సర్దేసేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ నైట్ Dinner చేసేసాము, నేను కూడా స్నానం చేసేసాను, ఇంకా తినేసాము కూడా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అంట్లన్నీ ఎక్కడొక్కడ సర్దేసేసుకొని ఇంకా అంట్లు ఉంటే ఇంకా అంట్లన్నీ వాష్ చేసేసుకోవాలన్నమాట. అందుకని నైట్ పడుకునే ముందే అంట్లన్నీ వాష్ చేసేసుకొని పడుకుంటే ప్రశాంతంగా పడుకుంటాను. లేదంటే అంట్లు ఉన్నాయి అని సరిగ్గా నిద్ర కూడా పట్టదు. మళ్ళీ పొద్దున్నే లేవాల్సి వస్తుంది కదా, మళ్ళీ పొద్దున్నే పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకని నైటే కడిగేసుకొని పెట్టుకుంటాను. నైటే వాళ్ళ కోసం మార్నింగ్ మార్నింగ్ వాటర్ కూడా కాగబెట్టేసి పెడతాను. ఇంకా వర్షం పడుతూ వర్షాలు పడుతూ ఉంటాయి కదా, వాటర్ చేంజ్ అవుతూ ఉంటాయని రోజు వాటర్ కాగబెట్టినవి వాళ్ళకి ఇస్తూ ఉంటాను అనమాట. అందుకే నైటే వాటర్ కాగబెట్టి పెట్టుకుంటే మార్నింగ్ కల్లా చల్లారిపోతాయి కదా. ఇంకా పక్కన స్టూల్ వేసుకొని ఇంకా ఆ స్టూల్ మీద స్టాండ్ పెట్టుకుంటాను అనమాట. అలా పెట్టుకుంటే మనం కింద మరీ కిందికి వంకాల్సిన అవసరం ఉండదు కదా, అందుకని అలా పెట్టేసేసుకుంటాను అనమాట. ఇంకా అట్లనే గబగబా వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలిద్దరూ టీవీ చూస్తున్నారు, కొద్దిసేపు అయ్యాక పడుకుంటారనమాట. ఇంకా ఒక్కోసారి తొందరగానే పడుకుంటారు, ఒక్కోసారి లేట్ అవుతుంది. వాళ్ళని ఒక్కోసారి జోకొడితే కానీ పడుకోరు అనమాట. మా చిన్న పాప మా పెద్ద పాప అంతే, జోకొడి పక్కన ఉంటేనే నిద్రపోతుంది. మా చిన్న పాప అలా కాదు, ఆమె నిద్ర వస్తే నిద్రపోతుంది. పిల్లలు అలసిపోయి వస్తారు కదా, స్కూల్కి వెళ్తే తొందరగానే పడుకుంటారు. ఇంకా మా మా హస్బెండ్ కూడా ఇంకా బండి లోపల పెట్టేయడానికి బయటికి వెళ్ళారు. ఇంకా నేను అంతలోకి అంట్లు కడుగుదాము అని ఇంకా అంట్లన్నీ కడిగేసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా పాలు కూడా స్టవ్ మీద పెట్టాలి. ఇంకా పాలు నైటే తోడు పెట్టేసేసుకుంటాను అనమాట. మార్నింగ్ కల్లా మార్నింగ్కి పెరుగు తోడు బాక్స్లో పెట్టాలి కదా, అందుకని నైటే తోడు పెట్టేసేసుకుంటాను. ఇంకా అంట్లన్నీ గబగబా వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా అంట్లు కడుక్కొని ప్రశాంతంగా పడుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే మళ్ళీ పొద్దున్నే లేచి అంట్లు కడగాలి అని మళ్ళీ అదొక హడావిడిగా ఉంటుంది. ఈ విధంగా మధ్యలో ఒక గిన్నె పెట్టేసి చుట్టూ ఇలా ప్లేట్లు పెట్టుకుంటాను అనమాట. ఇలా పెట్టుకుంటే స్పేస్ కూడా ఎక్కువగా ఉంటుంది, అంట్లు కూడా ఎక్కువగా పడతాయి అనమాట. ఉన్నది నలుగురమే కానీ చాలా ప్లేట్లు పడతాయి, ప్లేట్లు గిన్నెలు పడతాయి. పిల్లలు ఏదో ఒక స్నాక్స్ తింటూ ఉంటారు. ఇంకా మా చిన్న పాప అయితే ఏది కొత్తగా కనిపిస్తే అది తీసుకువెళ్ళి దాంతో ఆడుతూ ఉంటుంది అనమాట. ఒక్కోసారి అలా కూడా అంట్లు ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఎన్ని చెప్పినా సరిగా పడుకోమంటే మళ్ళీ వచ్చింది, మమ్మీ ఏం చేస్తున్నావు, ఎందుకు అన్ని క్వశ్చన్లు అడుగుతూ ఉంటుంది అనమాట. వెళ్ళి పడుకోమంటే వాటర్ కావాలి అంటే ఇంకా ఆమెకు వాటర్ ఇచ్చేసాను. ఇంకా స్టవ్ మీద పాలు కూడా పెట్టేశాను. ఇంకా అంట్లు కూడా కడగడం అయిపోయింది. ఇంకా అంట్ల బుట్ట కూడా తీసుకెళ్ళి అక్కడ స్టాండ్ దగ్గర పెట్టేసేసుకుంటాను అనమాట, అడ్డం లేకుండా. ఇంకా ఎక్కడొక్కడ సర్దేసేసుకొని అన్నీ సర్దుకున్న తర్వాతనే పడుకుంటాను. పిచ్చి పిచ్చిగా ఉంటే మళ్ళీ మార్నింగ్కి లేచినప్పుడు చికాకుగా అనిపిస్తుంది అని మొత్తం అంతా ఇంకా అంట్లు కడిగాను కదా, ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇదంతా క్లీన్ చేసుకొని పడుకుంటేనే అప్పుడే మంచిగా అనిపిస్తుంది కదా, మార్నింగ్ ఫ్రెష్గా ఫ్రెష్గా అనిపిస్తుంది. లేదంటే చికాకుగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి అవ్వదు. ఇంకా వాటర్ కూడా కాగిపోయాయి. ఇంకా వాటర్ మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసేసుకుంటాను. ఇంకా మొత్తం కిచెన్ కౌంటర్ అంతా ఒకసారి క్లీన్ చేసుకొని ఇంకా మొత్తం అంతా స్టవ్ అంతా క్లీన్ చేసి స్టవ్ మొత్తం అంతా పడినవన్నీ క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా తెలుసు కదా, నేను ఎప్పుడు షింక్ క్లీన్ చేసుకొని ఇంకా మొత్తం అంతా నీట్గా పెట్టేసేసుకొని పడుకుంటాను. ఎప్పుడైనా బద్ధకంగా అనిపించినా బాగాలేకపోయినప్పుడు మాత్రమే షింక్లో అంట్లు ఉంటాయి, కానీ లేకపోతే ఎప్పుడు ఎప్పుడు అయిపో కడిగేసేసుకుంటాను అనమాట. ఇంకా పాలు తోడు పెట్టుకుందాము అని ఇంకా మార్నింగ్కి ఇంకా పెరుగు తోడు పెట్టుకుందాము అని ఇంకా పెరుగు పాలు పోసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అంతలోకి ఇల్లు కూడా ఒకసారి స లివింగ్ టీవీ రూమ్లో కూడా పిల్లలు కూర్చొని అవి ఇవి పెట్టేస్తూ ఉంటారు కదా, చూసారు కదా, ఇక్కడ బొమ్మలు అక్కడవి ఇక్కడవి అక్కడ పెట్టేసి పడుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడ సర్దేసేసి ఇంకా నేను కూడా పడుకుంటాను అనమాట. అలాగే పెట్టేసి పడుకో రేపు పొద్దున సర్దుకుందు కానీ అంటారు. కానీ మా హస్బెండ్ నేను మాత్రం ఎక్కడెక్కడ సర్దేసిన తర్వాతే అప్పుడే పడుకుంటాను, లేదంటే చికాకుగా అనిపిస్తుంది. మార్నింగ్ లేవగానే ఉండే మూడు రూములు కదా, ఇంకా వాటిని కూడా ఇలా పడితే అలా పెట్టుకోవడం దేనికి అని ఇంకా నీట్గా పెట్టేసి చూసారా మొత్తం అంతా ఇంకా చాప అన్నీ అలాగే పెట్టేసి పడుకున్నారు. ఇంకా మొత్తం బెడ్షీట్ అంతా దులిపేసేసి ఇంకా ఫో టక్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఎక్కడొక్కడ పెట్టేసేసుకుని నీట్గా ఉంటేనే ఇల్లు నీట్గా అనిపిస్తుంది. ఇంకా ఒకసారి ఉడుతు పిల్లలంతా అంతా పడేసారు కింద, ఒకసారి ఊడుద్దామని ఊడుస్తున్న నైట్ ఊడవద్దు అంటారు, కానీ ఇల్లు నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా మరీ చెత్త బయటేమీ పడేయను కదా, ఇంటి పక్కనే డస్ట్బిన్లోనే ఉంటుంది కాబట్టి. ఇంకా నేను అంతలోకి ఇంకా పాలు పక్క పెట్టేశాను, పాలు కూడా చల్లారిపోయాయి. ఇంకా పెరుగు తోడేసేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching my video. Please subscribe. Thank you.